Hello guys, welcome to Exotic Pets Telugu. Guys, ఈ వీడియోలో వచ్చేసి మన దగ్గర అయితే స్టాక్ అనేది cockatiel హ్యాండ్ ఫీడింగ్ చిక్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ చూపిస్తుంది త్రీ అయితే ఉన్నాయన్నమాట. ఒకటి గ్రే అయితే ఉంది, ఇంకొకటి వచ్చేసి వైట్ అయితే ఉంది, ఇంకొకటి వచ్చేసి పర్ల్ అయితే ఉందన్నమాట. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి ఈ చిక్స్ అనేవి కూడాను. చాలా యాక్టివ్గా ఉన్నాయి, అంతేకాకుండా ఫుల్లీ హెల్తీగా కూడా ఉన్నాయి చిక్స్ అనేవి. సో ఇవి ప్రజెంట్ ఉన్న స్టేజ్ వచ్చేసండి హ్యాండ్ ఫీడింగ్ చిక్స్ అనమాట. మీలో ఎవరికైనా ఫీడింగ్ అలవాటు ఉండి సో ఈ మీకు టేమ్డ్ బర్డ్స్ కావాలి అనుకున్నట్లయితే కనుక ఈ కాక్టైల్స్ అనేది బెస్ట్ చెప్పొచ్చు. ఈవెన్ మీకు ఫీడింగ్ తెలియకపోయినా సరే ఈజీగా అనేది ఫుడ్ అనేది గ్రాప్ చేసుకుంటుంది. ఈవెన్ స్పూన్తో కూడా చేసినా సరే ఫీడింగ్ అనేది వెంటనే తీసుకుంటుంది ఈ చిక్స్ అనేవి. సో చిన్నపిల్లలు కూడా హ్యాండిల్ చేయొచ్చు అనమాట. అంత అంత ఈజీగా చేతిలోకి అయితే వస్తున్నాయి. చాలా అంటే చాలా ఫ్రెండ్లీగా ఉన్నాయండి చిక్స్ అనేవి కూడాను. చాలా క్యూట్గా కూడా ఉన్నాయి, చూస్తున్నారు కదా. సో ఇవి కొంచెం ఫెదర్స్ అనేది రావడం అయితే స్టార్ట్ అయింది. ఫెదర్స్ అనేవి కూడా అన్నీ కూడా వచ్చేస్తున్నాయి. సో ఇంకా బ్యూటిఫుల్గా అయితే ఉంది, చూస్తున్నారు కదా ఈ చిక్ అనేది. సో ఈ చిక్స్ అన్నీ కూడాను హ్యాండ్ ఫీడింగ్ స్టేజ్లో అయితే ఉన్నాయి. ఇప్పుడు కనుక మీరు ఈ చిక్స్ని పర్చేస్ చేస్తే ఈజీగా టైం చేసుకోవచ్చు. సో ఎందుకంటే చేతిలోకి కూడా వస్తాయన్నమాట, మీకు ఎవరైనా హ్యాండిల్ చేయొచ్చు. సో మరి ఇంకెందుకు ఆలస్యం, మీకు కూడా ఇలాంటి చిక్స్ని పెంచుకోవాలనిపిస్తున్నట్లే హ్యాండ్ ఫీడింగ్ చిక్స్ని సో ఇక్కడ చూపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే మన ఛానల్లో ఉన్న ఇంకా వేరే వెరైటీస్ ఉన్న చిక్స్ కూడా అయితే ఉన్నాయి. సో అన్ని రకాల చిక్స్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. హ్యాండ్ ఫీడింగ్ ఉన్నాయి, అడల్ట్స్ కూడా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఇక్కడ చూపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.